గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ప్రధానంగా ఏకాదశంలో సూర్యుడు, దశమంలో రాహువు. సూర్యబలం చాలా బాగుంది. ఉద్యోగ విషయాలు చాలా చక్కగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. గతంలో ఏర్పడిన అవరోధాల నుండి బయటపడతారు. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. కాలానుగుణంగా పనులు చేసి గుర్తింపుని సాధించండి. స్థిరమైన ఉద్యోగ లాభాలుంటాయి. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. క్రమంగా ఉద్యోగపరమైన అభివృద్ధిని సాధిస్తారు. పదోన్నతులుంటాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. చేస్తున్న పనిలో సహాయ సహకారాలు అందుతాయి. ఆదర్శవంతంగా నిలుస్తారు. ఇదే విధమైన విశ్వాసంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా సమస్యలు ఎదురుకాకుండా మంచి లాభాలు పొందడానికి కాలం అనుకూలిస్తుంది. వ్యాపారాభివృద్ధికి సుస్థిరమైన నిర్ణయాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఓర్పుతో పనిచేసి అభీష్ట సిద్ధిని పొందండి. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అవసరాలకు తగ్గట్టుగా ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోండి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సున్నితంగా సంభాషించడం ద్వారా మేలు చేకూరుతుంది.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు ధర్మదేవత అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానం చేయటం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
మిథున రాశి వారు లక్ష్మీ దర్శనం చేయటం చాలా మంచిది.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానక్రమంలో ద్వాదశంలో గురుగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి గురుప్రీతిగా శనగలు దానం చేయండి.